హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ గోరు చిక్కుడు కారం అండి. చాలా బాగుంటుందండి. చపాతీ, రైస్, ముద్ద దేనికైనా బాగుంటుంది. దీనికోసం నేను ఒక రెండు వందల గ్రాములంతా పల్లీలు తీసుకొని ఇలా వేపుకున్నానండి. పక్కన వేపుకున్నాక పక్కన పెట్టుకుందాం. తర్వాత రోట్లో గోరు చిక్కుల్ని ఈ విధంగా కాలు కేజీ ఉంటాయండి ఇవి. ఇవి వేసి ఈ విధంగా లైట్గా దంచుకోవాలి. ఇందులో పసరు వస్తుంది కదండి, అది బాగుండదు అనమాట కర్రీకి. ఇలా వేసి పిండేస్తే బాగుంటుంది. లైట్గా దంచేసుకొని గిన్నెలోకి తీసేసుకుందామండి. తీసుకొని ఇందులోకి వాటర్ వేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మిక్సీ జార్లోకి పొట్టు తీసిన పల్లీలు వేసేసుకొని ఇవి కూడా ఈ విధంగా బరకగా పట్టుకోవాలండి. తర్వాత ఒక పది వరకు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు గిన్నెలో టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసి తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇప్పుడు ఒక మూడు వంకాయలు, ఒక పొటాటో అండి, ఒక ఆనియన్, ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. డైరెక్ట్ వేయడం కంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీస్. ఇలా ఫ్రై అయిన తర్వాత గోరు చిక్కు చిక్కున్నాయి కదండి, పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటిని బాగా పిండేసి తీసుకుందామండి. పసరంతా పోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఇది ఇవన్నీ వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి, వంకాయలు, పొటాటో అన్నీ. ఇదంతా ఇలాగా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుందాము. ఇది కూడా బాగా కలుపుకుందామండి పసుపు. తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకుందాం, ఉడకాలి కదండి. తర్వాత పల్లీల పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఈ ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత చూసుకోవచ్చండి, ఉప్పు కారం ఏదైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా ఉడకాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత టమాటాలు, ఒక టమాటా అండి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా అంతా ఒకసారి కలుపుకుందాము. కలిపి ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకుందామండి. టమాటా మెత్తబడుతుంది చూడండి ఈ విధంగా. ఈ టైంలో పలచగా అనిపించిందంటే కొంచెం పల్లీల పౌడర్ వేసుకోవచ్చండి, సరిపోతుంది అనుకుంటే. పూర్తిగా కొంచెం చిక్కబడుతుందండి కర్రీ, చాలా బాగుంటుందండి. ఒక టూ మినిట్స్ ఉడికించి పక్కన వేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ అయిన వంకాయ గోరుచిక్కుడు కారం రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, ఈ విధంగా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.